ఇక హిందీలో అత్యధికంగా 561 కోట్లు సాధించిన డబ్బింగ్ చిత్రంగా కూడా పుష్ప 2 రికార్డ్ క్రియేట్ చేసింది.
ఎవడ్రా వాడు?
అలాగే సెకండ్ వీకెండ్లోనూ 100 కోట్లు వసూలు చేసిన చిత్రంగా చరిత్ర సృష్టించింది. sukumar కాంబోలో allu arjun చేసిన నాలుగో చిత్రం ఇది. గతంలో ఆర్య, ఆర్య 2, పుష్ప చిత్రాలు వీరి కాంబోలో వచ్చాయి. ఈ మూడు సినిమాలు బాక్సాఫీస్ దగ్గర మంచి వసూళ్లు సాధించాయి. ముఖ్యంగా ఆర్య సినిమా అప్పట్లో లవ్ స్టోరీస్లో ఓ ట్రెండ్ సెట్ చేసింది. ఇక పుష్ప చిత్రానికి సీక్వెల్గా వచ్చిన పుష్పకి ఆడియన్స్ ఫిదా అయిపోయారు.
नाम छोटा है लेकिन साउंड बहुत बड़ा।
ఈ మాస్ యాక్షన్ మూవీకి ముఖ్యంగా నార్త్ ఆడియన్స్ పడిపోయారు. రిపీటెడ్గా థియేటర్కి వచ్చి పుష్పని జాతరలా ఎంజాయ్ చేస్తున్నారు. ఈ సినిమాలో Rashmikamandanna హీరోయిన్గా నటించగా sreeleela స్పెషల్ సాంగ్ చేసింది. Fahad Fazil విలన్ రోల్లో నటించారు. జగపతి బాబు, sunil, Anasuya, రావు రమేష్ కీలక పాత్రలతో మెప్పించారు. దేవిశ్రీ ప్రసాద్ సినిమాకి మ్యూజిక్ అందించారు. ఇక పుష్పకి కొనసాగింపుగా పుష్ప 3 the rampage కూడా రాబోతుంది.